పుస్తకం చదివితే నాకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఆ పుస్తకంలో ఏమేమి ఉన్నాయి, అన్ని ముఖ్యమైన ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ ప్రతి ఒక్క క్వశ్చన్ని కవర్ చేయడం జరిగింది. ఏ previous year question model concept type అస్సలు వదిలిపెట్టలేదు సార్. మనం ప్రతి ఒక్క మోడల్ని కవర్ చేయడం జరిగింది. ప్రతి టాపిక్లో డీటెయిల్డ్గా కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అప్లికేషన్ క్వశ్చన్లు పెట్టడం జరిగింది. అందుకే రెండు పుస్తకాలు అయ్యాయి కదా సార్. పరీక్షకు ఎంతైతే అవసరమో అది మాత్రమే పెట్టడం జరిగింది. అనవసరమైన సోది, ఒక పేపర్లో గ్యాప్ ఎక్కువ, రెండు క్వశ్చన్లు, రైట్ సొల్యూషన్ అసలు అర్థం కావట్లేదు, ప్రతి ఒక్కటి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. అనవసరమైన థియరీ లేదు. ఏది అవసరమో అది మాత్రమే, రైట్? ఏది ఎగ్జామ్కి ఇంపార్టెంటో అది మాత్రమే, రైట్? ఎగ్జామినర్ ఎలా ఆలోచిస్తాడు, టాపర్ ఎగ్జామ్ ఎలా సాల్వ్ చేస్తాడు, ఏ మెథడ్ తోటి సాల్వ్ చేస్తాడు, answer option elimination, right most non zero digit, digital sum, approximation, prime number, value putting, making a variable zero, putting a theta angle zero, checking whether answer option which is closest, ఎన్నో పద్ధతులు ఉన్నాయి. అన్నీ కూడా నేను డిస్కస్ చేశాను. ప్రత్యేకమైన Anil Nair షార్ట్ కట్స్ తోటి ఇది ఉంది సార్. పరీక్ష ఎగ్జామ్ ప్రెషర్లో ఎలా సాల్వ్ చేయాలి అదొకటి కూడా మీకుంది.